హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియో వచ్చేసి ఎండు రొయ్యలు టమాటో కర్రీని టేస్టీగా నా స్టైల్లో ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఈ కర్రీ ఒక 5 టమాటాలని, 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీరని కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ రొయ్యలని పెంక మీద డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కొన్ని వాటర్ పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ రొయ్యలు ఆనియన్స్ని ఒకేసారి వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయిందండి. రొయ్యలు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లి కలుపుకోవాలి. తర్వాత ఇందులో 3 టీ స్పూన్ల కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేస్తున్నాను. కారం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 1 మినిట్ ఉంచుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటాలు మెత్తబడి వాటర్ ఇలా పైకి తేలుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మరొక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, కర్రీ దగ్గర పడేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ ఎండు రొయ్యలు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.